సత్యావరం పేరు.
ఏం చేస్తారు బ్రో మీరు?
Finance recovery collection.
Collection చేస్తుంటారు. మీకు ఎలా ఉంది ఈ ప్రభుత్వం? చూసారు కదా, 5 ఏళ్ళు అయిపోయింది, ఏం చెప్తారు?
జనాల్లోకి వెళ్తుంటే మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఎందుకంటే మేము కలెక్షన్ చేస్తాం కాబట్టి ఎవరు కూడా కట్టే పరిస్థితుల్లో అయితే లేదు. ఈడిస్తున్నాడు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కున్నారని జనాలు అందరూ అంటున్నారు.
హ్మ్. అదే.
అది దానికి ప్రజలందరూ కూడా వ్యతిరేకంగానే ఉన్నారు.
హ్మ్. అంటే రాష్ట్రం మొత్తం మీద కూడా నేనే గెలుస్తాను మళ్ళీ అని చెప్పి సవాల్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా ఉంటుంది అంటారు? ఏం చెప్తారు?
అదైతే అసలు అసంభవం అండి.
హ్మ్.
ఆయన 175 సీట్లు అన్నారు కాబట్టి ఆయనకి 25 సీట్లు రావటం కూడా గగనమే.
హ్మ్. హ్మ్.
అది ప్రజలందరూ దానికి సంసిద్ధంగానే ఉన్నారు.
హ్మ్.
ఆయన సిద్ధం అన్నారు కాబట్టి ఆయన దించడానికి ప్రజలందరూ కూడా మా తెలుగుదేశం యువత కానీ ఎవరైనా సరే సంసిద్ధమని మేము ముందుకెళ్తున్నాం.
హ్మ్. అదే. అంటే ఈరోజు హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చాను, 99% నేను పూర్తి చేశాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు దానికి?
ఆ నవరత్నాలు అనేది 10 మందికి ఇచ్చి ఆయన 100 మందికి ఇచ్చా అని చెప్పుకుంటున్నాడు. కానీ పేపర్ లెక్క వేరు, జనాలకి ఇచ్చింది వేరు.
హ్మ్.
అదైతే పూర్తిగా మేము అందరం వ్యతిరేకంగానే ఉన్నాం.
హ్మ్.
అది
అదే. అంటే ఎలా వస్తుందన్న కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? బస్ ఛార్జీలు కానీ ఏంటి పరిస్థితి అసలు?
మా కరెంటు బిల్లు ఫస్ట్లో 200 వచ్చేదండి మా ఇంట్లో ప్రకారం అయితే 120 యూనిట్లకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే 120 యూనిట్లకి దగ్గర దగ్గర 450 వస్తుంది.
హ్మ్.
అంటే ఒక నెలకి 450 అంటే 250 చొప్పున సంవత్సరానికి వచ్చేపాటికి 2000 3000 దాకా భారం పడుతుంది మాకు.
హ్మ్. హ్మ్.
ఇంకా మాకు ఇచ్చేది ఏముందండి?
హ్మ్.
మాకు 10,000 ఇస్తున్నా అని అంటున్నారు కానీ మా దగ్గర తీసుకునేదే ఎక్కువ అవుతుంది.
హ్మ్. అదే.
పెట్రోల్ ఛార్జీలు కానీ, గ్యాస్ ధరలు కానీ, ఏదైనా కందిపప్పు కానీ, నూనె కానీ, ప్రతి సామాన్యుడు ఇప్పుడు వీళ్ళకి ఇస్తున్నారు ఉచిత పథకాలు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ఇబ్బంది పడుతుంది తప్ప ఏమీ లేదండి ఈ ప్రభుత్వంలో.
అదే. అంటే ఏమన్నా అభివృద్ధి చేస్తున్నారన్న ఏంటి? ఏం చెప్తారు అసలు?
ఏం చేశారండి?
ఆ!
మనకు అమరావతి కట్టలేదు, 3 రాజధానులు అన్నాడు, ఎక్కడన్నా ఒక ఇటుక రాయి అన్న వేసాడా?
హ్మ్. హ్మ్.
అదే Chandrababu నాయుడు ఉంటే ఈ పాటికి అమరావతి అయ్యేది.
హ్మ్.
మేము ఉండవల్లి వెళ్ళేటప్పుడు ఉండవల్లి కానీ, తుళ్ళూరు కానీ, ఈ పక్కన వెలగపూడి కానీ, సచివాలయ ఏరియాల్లో కానీ అసలు డెవలప్మెంట్ అనేది Chandrababu ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు ఎన్ని లైన్లు వేసారో అవి అందరికీ తెలుసండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే ఏరియాలోకి వెళ్తే ఆడి శ్మశానం చేస్తా అన్నాడు కదా, దాన్ని చేసి చూపించాడు.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. అంటే ఈరోజు మరలా హైదరాబాదు రాజధానిగా ఉండాలని అడుగుతున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు?
చేతగాని ప్రభుత్వానికి 3 రాజధానులు కడతా అని ఇప్పుడు అదే చేసుకుంటున్నాడు.
హ్మ్. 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 అదే. అంటే ఈరోజు సిద్ధం సభలో పెట్టి Chandrababu నాయుడిని విమర్శలు చేస్తున్నారు. ఆయన పేరు చెప్తే అసలు ఒక్క పథకం కూడా గుర్తుండదు ప్రజలకి అని చెప్పుకుంటున్నారు.
ఏమండి, ఆయన పథకాలు అనేది మాత్రం అదంతా అసంభవమేనండి, ఎవరికి ఇచ్చిందేం కాదు. మీకు ఇందాక చెప్పా, ఆయన ఏంటంటే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ఇచ్చానని చెప్పుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మన దగ్గర 100 రూపాయల బదులు 200 లాక్కున్నాడని మందు రేట్లు కానీ, ఏ అయినా ఇసుక రేట్లు కానీ, కార్మికులు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో అందరూ చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఒకటి, ఆయన పోలవరం కట్టలేడు, పరిశ్రమ పెట్టలేడు, ఒక పరిశ్రమను తీసుకురాలేడు, ఉచిత ఇసుక పాలసీ తేలేడు, కరెంటు బిల్లులు తగ్గించలేడు, ఆ మద్య నిషేధం చేయలేడు, ప్రతిపక్షాలను కూడా ఆయనకి ఏమీ చేయలేడు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అది
అదే. అంటే యువత పరిస్థితి ఎలా ఉందన్న ఈ ప్రభుత్వంలో ఏం చెప్తారు అసలు?
యువత అసలు ఎక్కడున్నారండి?
ఆ!
మన యువత అంతా బెంగళూరు, హైదరాబాద్ పక్క రాష్ట్రాలకు వైపు చూస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో యువత ఎక్కడుంది?
హ్మ్.
ఒక జాబ్ ఉందా?
హ్మ్.
ఇప్పుడు 15,000 జాబ్కి కూడా వెళ్తున్నారు ఇంజనీరింగ్లో డిగ్రీలు చేసి. అంటే వాళ్ళు వాలంటీర్లు జాబ్ చేస్తున్నారంటే వాళ్ళ శాలరీ ఎంతండి?
హ్మ్.
అదే ఒక వాలంటీర్కి 5,000 వాళ్ళు ఇంజనీరింగ్లు చేసి.
హ్మ్. హ్మ్. అదే.
ఆయన ఏంటంటే ఆయన ఓటు బ్యాంకింగ్ పోకుండా వీళ్ళందరినీ ఒక సామ్రాజ్యంలో పెట్టుకొని సచివాలయ సిబ్బందిని ఇలా మామూలు ప్రజల ఓటింగ్ ఎంత తీసుకొని సమాచారాన్ని లాక్కొని ఆయన దగ్గర పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. అదే.
దానివల్ల అతనికి ఎటువంటి ఉపయోగం లేదు.
హ్మ్.
ప్రజలందరూ మా వైపే ఉన్నారు. కంపల్సరీ ఈసారి వచ్చేది TDP నే.
హ్మ్. అంటే ఒక్క నిమిషం అన్న.
Chandrababu నాయుడిని సీఎంగా చూస్తాం మేము.
ఈసారి ఎన్నికలకి దాదాపు కొత్త ఓటర్లు ఎంతోమంది రాబోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో Chandrababu నాయుడిని నమ్మే ప్రసక్తి ఉందంటారా? ఆయన పని అయిపోయింది. ఆయన ముసలోడు అయిపోయాడు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా! ఏం చెప్తారు దానికి?
దానికి యువగళంలో లోకేష్ గారు ఎంత చేశారనేది మీ అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లోకేష్ గారి పాదయాత్ర సక్సెస్ అయింది కాబట్టి Chandrababu నాయుడు గారిని డైవర్ట్ చేయడానికి అక్రమ అరెస్ట్ చేసి దాన్ని డైవర్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే లోకేష్ యువగళం ద్వారా అందరు యువకుల్లోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
Chandrababu గారిని కానీ ఈయన లోకేష్ గారిని కానీ కంపల్సరీ ప్రజలు నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆయన సీఎం చేస్తారు. 2024లో Chandrababu నాయుడు గారు సీఎం.
హ్మ్.
ఇది సెంట్రల్ గడ్డలో మేము మాట్లాడుతున్నాం.
హ్మ్.
ఈ సెంట్రల్ గడ్డ ఉమా అన్న అడ్డ.
హ్మ్. అంటే ఇక్కడ వెల్లంపల్లి గారిని తీసుకొచ్చేసారు కదా!
ఖచ్చితంగా
ఇప్పుడు ఆయనేమో నేను గెలిచి చూపిస్తాను ఇక్కడ అని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా!
ఏమండి, వెల్లంపల్లి గారు ఇక్కడ కనుక ఎమ్మెల్యే అయితే మేము చక్కగా ఇంట్లో పడుకున్నా గెలుస్తాం.
హ్మ్. హ్మ్.
కాకపోతే మేము ఇంట్లో పడుకోం, మేము ప్రజల్లో తిరిగే మనుషులం కాబట్టి ఆయన ఎక్కడో పక్క దాని నుంచి నియోజకవర్గం నుంచి వచ్చి ఇక్కడ గెలుస్తా అని ఏయో చెప్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అది అసంభవం, అది ఆయనకు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రగల్భాలు అవన్నీ ఎందుకు పలుకుతున్నాడు అనేది మీరు అందరూ చూడాలి.
హ్మ్.
నెక్స్ట్ 2024 ఎలక్షన్లో ఇక్కడ బోండా ఉమా అన్న ఎమ్మెల్యేగా మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా ఆయన ఇక్కడ గెలుస్తారని మేము అందరం అనుకుంటున్నాం.
అసలు మీ పేరండి బాబాయ్?
నా పేరు శంకర్ మాల వెంకటేశ్వరరావు.
ఓకే. ఎలా ఉంది జగన్ ప్రభుత్వంలో ఎలా ఉంది అసలు ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్ ప్రభుత్వం చాలా వరస్ట్గా ఉందండి.
ఆ! ఎందుకని బాబాయ్?
ఎంతండి ఏ సంక్షేమ పథకాలు అవి ఇస్తున్నారు ఇస్తున్నారు అవన్నీ ఒట్టి అబద్ధాలు.
హ్మ్.
నేను కనీసం ఒక రేషన్ కార్డు ఉంది మాది, ఆ రేషన్ కార్డులో పేర్లు మార్చుకోలేకపోయా.
హ్మ్. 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 అంటే సచివాలయాలు పెట్టాం కదా! మీకు అన్ని పనులు అక్కడే జరుగుతాయి.
అక్కడే సచివాలయంలో 4-5 తడవలు తిరిగినా కూడా పేర్లు మా పాపది బాబుది పేర్లు మార్చుకోలేకపోయా.
ఆ! హ్మ్.
ఇంకా చేసేదే ఉందండి?
హ్మ్. అంటే మీ ఇంటికి వాలంటీర్‌లొచ్చి వాళ్ళే తీరుస్తారు. మీరు తిరగాల్సిన పని లేదంటున్నారు.
లేదా అసలు ఏం లేదు.
ఆ!
సచివాలయానికి 4-5 తడవలు రమ్మన్నారు, అవి కావాలి ఇవి కావాలని తిప్పించారు కానీ ఏది చేయలే.
హ్మ్. హ్మ్. ఏం చేయలేదు. హ్మ్.
ఇంకా చేసింది ఏముందండి?
హ్మ్. అంటే ఈరోజు ఏమన్నా కొనుక్కోగలని పరిస్థితి వచ్చిందా? ఏంటి పరిస్థితి?
అన్నీ పెరిగిపోయినాయి, విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి.
ఆ!
బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి. కరెంట్ ఛార్జీ నేను 400 కట్టేవాడిని, ఈ రోజు 1200 1300 కడుతున్నాం.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అంటే ఈరోజు పథకాలు ఇచ్చాం, నవరత్నాలు అంటున్నారు కదా!
అవన్నీ ఏం లేదండి, 10 మందికి ఇచ్చేది అవన్నీ ఇది ఇచ్చాం ఇచ్చాం ఇచ్చామని అది దండుకోవడం తప్ప, ఎవరికి ఇచ్చిన దోసుకోవడం తప్ప అసలు చేసింది ఏమీ లేదు.
హ్మ్. అదే.
ఒక డెవలప్మెంట్ లేదు, ఒక రోడ్లు పోసింది లేదు, ఎక్కడ చూసినా.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ చేశాను అంతా అప్పులు చేసి
హ్మ్.
హ్మ్.
ఒక 20 ఏళ్ళు వెనకపోయింది.
హ్మ్. అంటే ఈరోజు 2 పార్టీలు కలిసి వస్తున్నాయి కదా! జనసేన, తెలుగుదేశం. వీళ్ళిద్దరూ పెత్తందారులా దోచుకోవడానికి వస్తున్నారు మీ ఇద్దరి దగ్గరకి అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు అసలు?
అవన్నీ ఒట్టి అబద్ధాలే, ఏం లేదు అవన్నీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు Chandrababu చేసిన డెవలప్మెంటే, తెలుగుదేశం పార్టీ చేసిన డెవలప్మెంటే కనపడతాను. కానీ జగన్ వచ్చి 5 ఏళ్ళలో చేసింది ఒక రోడ్లు పోసాడా, ఒక రేట్లు కంట్రోల్, ఒక ఆర్టీసీ బస్సుల ఛార్జీలు 3 తడలు 4 తడలు పెంచాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి కరెంటు బిల్లులు విపరీతంగా పెంచారు.
హ్మ్.
సామాన్య మానవుడు తట్టుకోవడం చాలా కష్టం.
హ్మ్.
ఈరోజు మేమే ఇబ్బంది పడుతున్నాం ముందు కూడా.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ పేదరికం నిర్మూలన చేశాను నేను అని చెప్పి అంటున్నాడు ఆయన.
ఏం లేదండి, నేను పెరిగిపోయింది బాగా.
ఆ! హ్మ్. హ్మ్. అదే. ఎలా ఉంటదంటారు? 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా!
పక్కాగా వస్తాడు Chandrababu నాయుడు, బోండామ్మ అక్కడ, దాని గురించి డెఫినెట్గా అనుమానం లేదు.
హ్మ్. మీ పేరు?
బాబురావు చెరుకూరి, Medical shop.
ఏం చేస్తుంటారు మీరు? Medical job. So, Jagan ప్రభుత్వం చూస్తున్నారు. 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా! ఏం చెప్తారు ఒక మాటలో?
ఇది అసమర్థ ప్రభుత్వం, అన్ని రంగాల్లో విఫలమైంది.
హ్మ్. హ్మ్.
ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో ఈ ప్రభుత్వం అరాచకత్వంతో పాలిస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఎందుకన్నా ఇప్పుడు సంక్షేమం ఇస్తున్నాము, నవరత్నాలు ఇచ్చాం ప్రజలందరికీ అని చెప్పి మాట్లాడుతున్నారు కదా! ఏమంటారు దానికి?
అప్పులు చేసి పప్పు కూడా తిన్నట్టుగా అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇవ్వడం ప్రభుత్వ లక్ష్యం కాదు. అప్పులతో పాటు అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు చేయాలనేది తెలుగుదేశం పార్టీ విధానం. దానికి అనుగుణంగానే పనిచేయడం జరుగుతుంది.
హ్మ్. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా పేదోడు సొంత ఇంటి కల నెరవేర్చాం, సెంటు స్థలం ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు ఓ పక్కన. దాని గతంలో సెంటు స్థలం కూడా ఇవ్వలేకపోయాడు Chandrababu నాయుడు. ఆయన పేరు చెప్తే ఒక పథకం అయినా గుర్తుంటుందా అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నారు.
తెలుగుదేశం పార్టీలో పక్కా ఇళ్ల నిర్మాణం చాలా చేపట్టడం జరిగింది. వాటిని ఇవ్వటం ఈ ప్రభుత్వానికి ఇష్టం లేక దాన్ని పలాబట్టేసి దాన్ని రకరకాలుగా ఇబ్బందులు చేసి ఆ ఇళ్ళని ఇచ్చే విధంగా చేయడానికి ప్రభుత్వం ముందుకు రాకపోవడం శోచనీయం. ఆయన పేరుతో సెంటు భూములు ఇవ్వడం ఎంతవరకు సమంజసం? ఈ ప్రజలు కూడా సెంటు భూములు ఏమి ఇల్లు కట్టుకుంటాం, అందులో బాత్రూము, బెడ్రూము, హాలు ఇవన్నీ ఉండాలి, సరిపోతుందా అని ప్రజలు ఆలోచిస్తున్నారు.
అదే. అంటే ఈరోజు 2 నెలల ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆయనేమో సిద్ధం అంటూ సభలు పెడుతూ ఉన్నాడు. ఈరోజు చొక్కా స్లీవ్స్ మడత పెట్టండి, కుర్చీ మడత పెట్టండి, సైకిల్ మడత పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి కూడా సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు దానికి?
పోయేవాడికి ఇది ఆర్పే దీపానికి వెలుగెక్కున్నట్టుగా ఈ ప్రభుత్వం పోవడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ప్రజల్ని ఒక ఉద్రేకంగా ఓపరుచుకొని దాని ద్వారా లబ్ధి పొందాలని చూస్తుంది. వాళ్ళు చేతులు స్లీవ్ మొదలు పెడితే మేము కుర్చీలు మొదలు పెట్టడం కూడా సిద్ధంగా ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉన్నాం, తగ్గేది లేదనేది మా పార్టీ విధానం.